పోనీ 20కి పూర్తి చేస్తారేమో అనుకున్నా.
హ్మ్.
22కి పూర్తి అన్నారు, అది అనుకున్నా, అది సంతోషపడ్డా.
వాళ్ళే ముహూర్తాలు పెట్టారు. హ్మ్.
తీరా చూస్తే 24కి అనుకుంటే అది పోయింది.
హ్మ్.
ఇప్పుడు అర్థమైపోయింది ఏంటంటే 29 దాకా కూడా అయ్యే పరిస్థితి కనిపించట్లేదు.
హ్మ్.
5-6 ఏళ్ళు పడుతుంది. ఇప్పుడు ఏంటి, ముందు ఇది తీసేయాలా లేదా
ఆ గోడ ఉండగా ప్యారలల్‌గా ఇంకో గోడ కట్టాలి.
గోడ కట్టాలా?
తీసేసి ఎలా కడతారు? ఉండగానే కట్టాలి.
అదే పేర్లలుగా కట్టడం అంటే మళ్ళీ అక్కడ భౌగోళికంగా సరిపోదు,
అదే. అదే. అంటే నేను చెప్పిందదే గదా! ప్యారలల్‌గా ఇంకో డయాఫ్రామ్ వాల్ ఏర్పాటు చేయాలి.
కట్టుకు రావాలి.
అవును.
అంటే అప్పుడు ఏమైపోతుంది అంటే ప్యారలల్గా కట్టు రావడమా లేకపోతే దానికి ఆ గుంటలు పూడ్చడమా?
హ్మ్. హ్మ్.
అంటే దాన్ని కరెక్ట్గా చెప్పాలంటే ఇట్లా ఇట్లా గుంటలు ఉన్నాయి, ఆ గుంట చుట్టూ గోడ కట్టడం ఇంకొకటి, ఇది చేయడమా?
అవును. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
దీని దగ్గరన ఎవరు ఆలోచన వాళ్ళు చెప్పారు.
అదే కూడా పెరిగిపోయినట్టుంది అంచనా 500,00,00,000 ఇప్పుడు 900,00,00,000 ఎంత అవుద్దని లెక్కేసారు కదా!
అది పెద్ద ఇష్యూగా 900 కోట్లు అంది.
హ్మ్.
ఓవరాల్ ప్రాజెక్ట్ కాస్టే పెరిగిపోద్ది.
ఆ! అదే. ఆ! డయాఫ్రామ్ వాల్ కూడా ఇప్పుడు ముందు అది కట్టాలన్నా దాని అంచనా పెరిగిపోద్ది.
అంతే అంతే, అదొక 900 కోట్లు.
హ్మ్. 36% అంటే. హ్మ్.
ముందు అది కూడా వీళ్ళకి అనుభవం లేదన్న విషయం అర్థమైంది.
హుహు.
నవయుగాకి అనుభవం అదొకటి మిగిలింది మెగా ఇప్పుడు వీళ్ళకి కాదు.
హ్మ్. ఇప్పుడెవరు మెగా వాళ్ళిప్పుడు? హ్మ్.
ఇప్పుడు What next?
హ్మ్.
ఇప్పుడు ఎవరు ఎక్స్పర్ట్లు, అంతర్జాతీయ ఎక్స్పర్ట్లు పిలుస్తున్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
అంతర్జాతీయ ఎక్స్పర్ట్లు వచ్చి చూసి చెప్పాలి.
హ్మ్.
వీళ్ళు పిలుస్తున్నది అమెరికా, ఈ కెనడా ఇట్లాంటి దేశాల నుంచి పిలుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అసలు చైనా వాళ్ళని పిలిస్తే బెటర్.
హ్మ్.
ఇట్లాంటి భారీ డ్యాముల నిర్మాణం చైనా వాళ్ళకి తెలుసు.